ఇంట్లో ఎంత కష్టపడినా డబ్బులు ఉండట్లేదు అని బాధపడుతున్నారా? అయితే ఈరోజు నేను చెప్పబోయే అష్టలక్ష్మికి ఐశ్వర్య దీపం తమలపాకుతోటి ఎలా ఎడతారో మీకు వివరించి చెప్తానండి. ఈ దీపం పెట్టడం వల్ల నిత్యం మీ ఇంట్లో ఎంతో కొంత డబ్బులు ఉంటాయండి. కష్టపడే డబ్బులు వృధా అవ్వకుండానా, ఖర్చు అవ్వకుండానా మన దగ్గరే ఉండేలాగా, నిత్యం ఎంతో కొంత డబ్బులు మన చేతిలో ఉండేలాగా మనం చేసుకోవాలి అంటే ఈ విధంగా చేయండి, మంచి ఫలితం వస్తుంది. చాలామంది లక్షల్లోనే సంపాదిస్తారు, కానీ ఇంట్లో డబ్బు నిలవదు. కొంతమంది చేతికి డబ్బు వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా మంచిగా ఉపయోగపడుతుంది. అప్పులు తీరకపోయినా, అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోండి, మంచి ఫలితాలను చూస్తారు. అష్టలక్ష్మికి ఐశ్వర్య దీపం అసలు ఎలా పెడతారో నేను వివరించి మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఆవు నెయ్యి, కుందు ఒత్తుల్ని తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కుందు ఒత్తుల్ని కొంతమంది తొమ్మిది ఒత్తులు చేస్తారు, కొంతమంది ఇరవై ఏడు ఒత్తులతో చేస్తారు. నేను ఇప్పుడు తొమ్మిది ఒత్తులతో చేసి చూపిస్తాను. నేను ఇరవై ఏడు ఒత్తులతో కూడా చేస్తానండి, కానీ అది చేసినప్పుడు జాగ్రత్తగానే ఉండి చేసుకోవాలి. మొదటిగా చేసిన వాళ్ళు తొమ్మిది ఒత్తులతోటి చేయండి. తమలపాకుని తీసుకొని గంధము బొట్టు పెట్టుకోండి. తమలపాకుకి ఒక ప్లేట్లోని అదే విధంగాన మొత్తం అన్నీ నేను చూపి చూపించిన విధంగాన ప్లేట్లో ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోండి. ఇది ఎప్పుడు చెయ్యాలి అని అంటే నెలలో మొదటి శుక్రవారం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. నెలకి ఒక్కసారి మొదటి శుక్రవారం ఈ విధంగా అష్టలక్ష్మి దీపాన్ని పెట్టడం వల్ల మీ ఇంట్లో నిత్యం డబ్బులు ఆరోగ్యంగాన ఉంటారు. మీ ఓపిక ఉంటే ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. నేను ఈ విధంగానే ప్రతి శుక్రవారము ఈ దీపాన్నే పెడతానండి. ఈ దీపంతో హారత ఇస్తాను. ముందుగా ఆ తమలపాకులు పెట్టిన దాంట్లో బియ్యాన్ని, పసుపు, కుంకుమ పెట్టిన తర్వాత మనము దీపాన్ని పెట్టుకోవాలి. నేను ఇందాక చూపించిన విధంగాన బియ్యము, పసుపు, కుంకుమ వేసిన తర్వాత మట్టి ప్రమిదిని పెట్టి దాంట్లో మనము ఇందాక చూపించిన ఒత్తులని ఒకదాని తర్వాత ఒకటి అలాగ ఆ ప్రమిదిలోని ఆ ఒత్తుల్ని పెట్టండి. తొమ్మిది ఒత్తుల్ని ఒకసారి పెట్టకూడదు.
పెట్టిన తర్వాత కలపవచ్చు, కానీ కలిపి మొదటిసారిగా పెట్టకూడదు. ఇప్పుడు దీపానికి దీపం చుట్టూ పుష్పాలను పెట్టండి. మన ఇష్టం, ఏ పుష్పంతోటైనా మనము దీపం చుట్టూ పెట్టుకోవచ్చు. ఎన్నైనా పెట్టుకోవచ్చు పుష్పాలని. పుష్పాలని పెట్టిన తర్వాత దీపాన్ని మనము ముద్దార్తితోటి వెలిగించుకోండి. చాలామందికి తొందరగా దీపం వెలగదు. అందు గురించి ముద్దార్తితోటి వెలిగించారంటే తొందరగా ఈ దీపం వెలుగుతుంది. ఈ దీపం వెలిగిన తర్వాత మనము అష్టలక్ష్మికి హారతి కింద ఇవ్వండి. నేను నా దేవుడి మందిరంలోని అష్టలక్ష్మికి హారతి ఇచ్చి దేవుడికి పాట ఎలా పాడతానో మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.